హలో అందరికీ, ఇవాళ మన వీడియోలో టాపిక్ వచ్చేసి questioning అనేది మన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అనే విషయాన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. పేరెంట్స్గా మన పిల్లలకి అంటే 3 ఇయర్స్ నుండి పిల్లలకి questioning నేర్పించడం వలన క్యూరియాసిటీ, క్రియేటివిటీ అండ్ కాన్ఫిడెన్స్ అనేవి డెవలప్ అవుతాయి. ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్న పిల్లల దగ్గర నుండి questioning నేర్పించడం వలన వాళ్ళు చాలా క్యూరియస్గా ఉంటారు. వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇది చెయ్యి అని చెప్పేసి వదిలేయకుండా ఇలా చేస్తే తనకి వచ్చే బెనిఫిట్స్ చెప్పడం వలన వాళ్ళ ఫ్యూచర్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది. ఇంకా సొసైటీలో ఎలా నడుచుకోవాలో నేర్చుకుంటారు. కెరీర్ గ్రోత్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. questioning చేయడం వలన పర్సనల్ గ్రోత్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. స్టూడెంట్స్ స్టేజ్లో ఉన్న పిల్లలకైతే questioning చేయడం వల్ల సబ్జెక్ట్ పై బెటర్ అండర్స్టాండింగే కాకుండా కాన్సెప్ట్స్ని అర్థం చేసుకునే విధంగా చాలా హెల్ప్ అవుతుంది. మనం డైలీ చేసే పనుల దగ్గర నుండి మనం ఎదుటి వారితో మాట్లాడే విధానం వరకు ఒకసారి క్వశ్చన్ చేసుకొని మొదలు పెడితే ఏది ఎంతవరకు చేయాలి, ఎంతవరకు మాట్లాడాలి అని తెలుస్తుంది. మనకు తెలియకుండానే మనం చాలా ఇంప్రూవ్ అవుతాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.